దానికి ఎవరినైనా రిక్రూట్ చేసుకున్నారా? ఇప్పుడు వాలంటీర్కి సచివాలయ సిబ్బందికి కొన్ని సిస్టమ్ పెట్టి కొన్ని ఎగ్జామ్స్ పెట్టి చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైంలో అయితే వాలంటీర్లకు కూడా ఎగ్జామ్స్ పెట్టే చేశారు.
హ్మ్.
ఆ తర్వాత ఆ మానేసిన తర్వాత వాళ్ళ ప్లేస్లో వీళ్ళకి కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నారు.
హ్మ్.
ఫస్ట్ అయితే వాళ్ళకి కూడా ఎగ్జామ్స్ పెట్టారు కదా వాలంటీర్లకు కూడా.
హ్మ్. అవును. పెట్టారు. పెట్టారు. హ్మ్.
అట్లాగే ఏమన్నా అన్న క్యాంటీన్లకు ఎవరినన్నా పెట్టారా?
హ్మ్.
లేదు కదా. ఎవరో తమ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారు ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి ఏమన్నా కోట్లు వస్తాయా?
హ్మ్.
ఏం రావు. ఆ 350 మంది 400 మందికి భోజనం పెట్టినందుకు 5 రూపాయలు 10 రూపాయలు కమిషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దాని మీద మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక ఇద్దరు బతికేస్తున్నారు, మన పేరు చెప్పుకుంటారు కదా.
అంతే. హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఈ డిజిటల్ సెంటర్ పెడితే ఒకటో రెండో పోస్టులు ఉంటాయి దాంట్లో.
హ్మ్. హ్మ్.
దానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 1,00,000 రూపాయలు 50,000 ఇచ్చారనుకోండి, ఇద్దరు బతికేస్తారు.
హ్మ్.
ఇప్పుడు లైక్ ఇదివరకటి రోజుల్లో మినరల్ వాటర్ బాటిల్ ప్రతి ఒక్కళ్ళకి ఫ్రీగా ఇస్తానన్నారు, గుర్తుందా?
హ్మ్. ఆ! ఆ!
5 బాటిల్, 5 వాటర్ బాటిల్ 5 20 100 లీటర్లు ఫ్రీగా ఇంటికి ఇస్తామన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అన్నారు.
తర్వాత ఇచ్చారా?
అవును.
అప్పుడు ఇవ్వకుండా ఏం చేశారు దాన్ని తెలివిగా ఆ ఏరియాలో ఈ మినరల్ వాటర్ సెంటర్లు పెట్టేవాళ్ళు. మనం వెళ్ళి 5 రూపాయలు ఇచ్చి బాటిల్ తెచ్చుకోవడం, బాటిల్ తీసుకెళ్ళి పోసుకుని తెచ్చుకోవడం.
హ్మ్. హ్మ్.
ఆ బాటిల్ అదైతే నిర్వహించేటటువంటి వాడికి ఒక భూమి ప్లస్ అక్కడ ఆ కావాల్సినటువంటి ఆ మెషినరీ ఉంటుంది కదా, అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి ఓ తెలుగుదేశం కార్యకర్త చేతికి ఇచ్చేశారు.
అవును. హ్మ్. అవును. అది కూడా ఎంఎస్‌సిఏ. హ్మ్.
ఆ కార్యకర్త అతని సహచరుడు ఒకళ్ళిద్దరు కూర్చుని ఆ 5 రూపాయలు కలెక్ట్ చేసుకుని నీళ్ళు పోసుకోమంటారు.
హ్మ్.
వాళ్ళు ఇంకేం చేసేది ఏం లేదు, వాళ్ళు.